శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు అక్షరాల నామం, నాలుగు వందల పదవ నామం శివపర. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేప్పుడు ఓం శివపరాయైనమః అని చెప్పుకోవాలి. శివుడినే పరమావధిగా కలిగినది అని చెప్పి ఈ నామానికి మనం స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. పర అనే మాటకి రెండు అర్థాలు ఉన్నాయి. అదే బుద్ధి పెట్టుకుంటే దానిని పరత్వం అంటారు. తత్పరత్వం అనే మాట ఉంది. ammavaaru ఎప్పుడూ కూడా శివపర, ఆవిడ శివపరాయణురాలు. ఆయననే ఆశ్రయించుకొని ఉంది, ఆయన గురించే ఆలోచిస్తూ ఉంటుంది, ఆయన భావనలోనే ఉంటుంది. ఆవిడ శివపర. పరత్వం అంటే ఉత్కృష్టత అనే భావం కూడా ఉంది. శివుడే ఉత్కృష్టుడు అని భావించే ఆవిడ శివపర. సృష్టిలో ఆవిడని గొప్ప వస్తువు ఏది అని అడిగితే శివుడే అని చెప్తుంది. ఆయన గురించి ఆవిడ అంత తపస్సు చేసింది. శివుడి తప్ప అన్యం తెలియని తల్లి ఆవిడ శివపర. పరత్వానికి ఇంకొక అర్థం ఉంది, బోధించున్నది అని అర్థం. శివుడిని బోధించే తల్లి శివజ్ఞాన ప్రదాయిని, లలితాసహస్రంలో ఈ నామం కూడా ఉంది. సృష్టిలో అమ్మవారే అయ్యవారి గురించి చెప్తారు. లోకంలో కూడా తల్లే తండ్రిని చూపిస్తుంది, ఇదిగోరా మీ నాన్న అని. అలాగే ఆ తల్లి కూడా శివుడి గురించి చెప్తుంది. తొలి పరిచయం తల్లి, తదుపరి పరిచయం తండ్రి. అమ్మ మనకి తెలిస్తే ఆ అమ్మే మనకి అయ్యనెవరినో చూపిస్తుంది. శివజ్ఞానం ఇచ్చే తల్లి శివజ్ఞాన ప్రదాయిని, ఆవిడే శివపర. కొందరు ఈ నామానికి అర్థం చెప్తూ శివుడి కంటే ఉత్కృష్టురాలు అని కూడా అర్థం చెప్పారు. ఇది కూడా తీసుకోవచ్చు. శివాత్పర శివపర అని కొందరు చెప్పారు. శివుడే పరంగా కలిగినది కనుక తల్లి శివపర. ఈ మూడు భావాలను కూడా ఈ నామానికి మనం అర్థంగా తీసుకోవచ్చు. శివుడిని పరమావధిగా కలిగినది అని ఈ నామానికి అర్థం. ఓం ఐం హ్రీం శ్రీం శివపరాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.